Guntur కృష్ణనగర్లోని పీఎఫ్ కార్యాలయం వద్ద శుక్రవారం ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ ఆప్షన్ల తిరస్కరణ ఆపాలని, ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఆర్టీసీకి సేవలు అందించి చివరి దశలో నెలకు పదివేలు కూడా తీసుకోలేని దుస్థితిలో విశ్రాంతి ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు కనీస పెన్షన్ పదివేల రూపాయలు ఇవ్వాలని కోరారు.
ప్రధానంగా ఆర్టీసీలో హైయర్ పెన్షన్ సంబంధించిన సమస్య తీవ్రంగా ఉంది. ముప్పై ముప్పై సంవత్సరాల పాటు సర్వీస్ చేసి ఆగా అతని యొక్క చివరి దశలో కనీసం పదివేలు కూడా పెన్షన్ తీసుకోని పరిస్థితులు ఈరోజు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఆర్టీసీ యాజమాన్యం కానీ పీఎఫ్ కమిషన్ కానీ కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, చిన్న చిన్న కారణాలతో పెన్షన్ హైయర్ ఆప్షన్ పెన్షన్ అప్లికేషన్ తిరస్కరిస్తూ ఉన్నారు. వాటిని అమ్మటే తిరస్కరణ చేయకుండా వాటిని ఆమోదించి న్యాయంగా రావాల్సినటువంటి పెన్షన్ని మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే అప్లికేషను ప్రాసెస్ ప్రకారం వెంటనే వాళ్ళని కన్సిడర్ చేసి పెట్టిన అప్లికేషన్ పెట్టినట్టుగా డేట్ ప్రకారం కన్సిడర్ చేసి వెంబటే పెన్షన్ మంజూరు చేయాలని మేము ఒకటి డిమాండ్ చేస్తాం. మరొకటి, ఆర్టీసీలో ఇప్పటివరకే హైయర్ పెన్షన్ పేరుతో కొంతమంది దగ్గర నుంచి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. అది పీఎఫ్ ఆఫీస్కి జమ చేయాలి. రెండోది, ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా ఆ పీఎఫ్ ఆ అమౌంట్ని కార్మికుడికి కూడా ఇవ్వట్లేదు. ఆ సమస్యను పరిష్కారం చేసి కార్మికులు రావాల్సినటువంటి అమౌంట్ కార్మికులకి ఇవ్వటమా, లేకపోతే పీఎఫ్ కమిషన్లో జమ చేసి అతనికి హైయర్ పెన్షన్ మంజూరు చేయటమా, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయాలని మేము డిమాండ్ చేస్తాం.